Hi everyone, welcome to Sai Academy, easy way to learn English. ఈ వీడియోలో కూడా మనం ఒక న్యూస్ ఆర్టికల్ను తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. ముందుగా మనం ఆ న్యూస్ ఆర్టికల్ ఏంటో చూద్దాం. చూడండి, ఇక్కడ వరదలతో అతలాకుతలమైన శ్రీలంకలో భారత్ పాకిస్తాన్ హెలికాప్టర్లు రక్షణ చర్యలలో నిమగ్నమయ్యాయి. ఓ ఉమ్మడి కారణం ఈ పాత శత్రువులిద్దరిని ఒకే చోటకు తెచ్చింది. దిత్వా తుఫాను శ్రీలంకను అతలాకుతలం చేసింది. 400 మందికి పైగా ప్రజలు మరణించారు. వందలాది మంది గల్లంతయ్యారు. దేశంలో అత్యవసర పరిస్థితి విధించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో చిక్కుకుపోయిన వారిని రక్షించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇది అన్నమాట న్యూస్ ఆర్టికల్. ఈ ఆర్టికల్ ఇప్పుడు మనం తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేద్దాం. దానికంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనో బాగుందనో మరిన్ని వీడియోలు కావాలనో ఏదో ఒకటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మీ లైక్స్ మరియు కామెంట్స్ మాకు ఎంతగానో అవసరం. మరిన్ని వీడియోలు చేసేలాగా హెల్ప్ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, టాపిక్లోకి వెళ్ళిపోదాం. వరదలతో అతలాకుతలమైన శ్రీలంకలో అనుంది. శ్రీలంకలో అంటే ఇన్ శ్రీలంక, వరదలు అంటే ఫ్లడ్స్. ఓకే, అతలాకుతలం అవడాన్ని మనం డివాస్టేటెడ్ అని చెప్పుకోవచ్చు, లేకపోతే రావేజ్డ్ అని అయినా సరే చెప్పుకోవచ్చు. మన ఇష్టం, ఎలా రాసుకున్నా సరే ఓకే. ఇక్కడ నేనే రాస్తున్నానంటే in flood ravaged Sri Lanka. Okay, లేకపోతే ఇన్ ఫ్లడ్ డివాస్టేటెడ్ శ్రీలంక అన్నా సరే ఓకే. వరదలతో అతలాకుతలమైన శ్రీలంకలో భారత్ పాకిస్తాన్ హెలికాప్టర్లు రక్షణ చర్యలలో నిమగ్నమయ్యాయి. ఇక్కడ సబ్జెక్ట్ ఏంది? భారత్ పాకిస్తాన్ హెలికాప్టర్లు అనేవి సబ్జెక్టు, నిమగ్నమయ్యాయి అనమాట. ఓకే, అంటే helicopters from India and Pakistan. Okay, helicopters from India and Pakistan have been, నిమగ్నం అవడాన్ని ఎంగేజ్ అంటాం మనం, కాబట్టి ఎంగేజ్డ్. ఓకే, ఎక్కడ?
రక్షణ చర్యలలో అంటే రెస్క్యూ ఆపరేషన్లో అనమాట. కాబట్టి helicopters from India and Pakistan have been engaged in rescue operations. Okay, ఇది మనం ప్రజెంట్ పర్ఫెక్ట్లో ప్యాసివ్ వాయిస్లో రాయడం జరిగింది. ఓకే, ఇన్ ఫ్లడ్ రావేజ్డ్ శ్రీలంక అంటే వరదలతో అతలాకుతలమైన శ్రీలంకలో, లేకపోతే వరదలతో నాశనమైన శ్రీలంకలో, లేకపోతే వరదలతో ధ్వంసమైన శ్రీలంకలో, ఇలాంటివన్నీ కూడా మనం ఈ రావేజ్డ్ అనే దాంతో రాసుకోవచ్చు అనమాట. నెక్స్ట్, ఓ ఉమ్మడి కారణం ఈ పాత శత్రువులిద్దరిని ఒకే చోటకు తెచ్చింది. ఇక్కడ సబ్జెక్ట్ ఏంది? ఓ ఉమ్మడి కారణం ఏం చేసింది? తెచ్చింది. ఫస్ట్ ఇది రాద్దాం మనం. అంటే ఓ ఉమ్మడి కారణం అంటే a common cause. Okay, a common cause has తెచ్చింది కాబట్టి బ్రాట్. ఓకే, దీన్ని కూడా మనం ప్రజెంట్ పర్ఫెక్ట్లోనే రాయడం జరిగింది. A common cause has brought అంటే ఓ ఉమ్మడి కారణం తెచ్చింది. దేని తెచ్చింది? ఈ పాత శత్రువులిద్దరిని అంటే these old rivals లేకపోతే these old enemies, రెండు ఒకటే, ఎలాగైనా రాసుకోవచ్చు. ఓకే, ఒకే చోటకు తెచ్చింది అంటే టు the same place, ఒకే చోటకు. Okay, a common cause has brought these old rivals to the same place. తర్వాత దిత్వా తుఫాను శ్రీలంకను అతలాకుతలం చేసింది. ఓకే, ఇక్కడ సబ్జెక్ట్ ఏంది? దిత్వా తుఫాను ఏం చేసింది? అతలాకుతలం చేసింది. అంటే తుఫాన్ అంటే cyclone. Okay, cyclone Ditwah has devastated, okay, Sri Lanka. Okay, cyclone Ditwah has devastated. ఇంతకుముందు మనం రావేజ్ అని రాయడం జరిగింది, సేమ్ రాయకుండా నేను వేరే వెర్బ్ రాయడం జరిగింది. డివాస్టేటెడ్ అన్నా సరే same meaning. Okay, cyclone Ditwah has devastated Sri Lanka. Ditwah తుఫాన్ శ్రీలంకను అతలాకుతలం చేసింది. నెక్స్ట్, 400 మందికి పైగా ప్రజలు మరణించారు. ఓకే, ఇక్కడ సబ్జెక్ట్ ఏంది? 400 మందికి పైగా ప్రజలు అనేదంతా సబ్జెక్టు, మరణించారు అన్నది వెర్బు. దీన్ని కూడా మనం ప్రజెంట్ పర్ఫెక్ట్లో రాద్దాం. 400 మందికి పైగా ప్రజలు అంటే more than 400 people. Okay, more than 400 people have died, మరణించారు కాబట్టి ప్రజెంట్ పర్ఫెక్ట్లో రాసాము. ఇంకా వందలాది మంది గల్లంతయ్యారు. అండ్ వందలాది మంది అంటే hundreds. Okay, Hundreds have, ఇక్కడ గల్లంత అవడం అంటే ఏంది? తప్పిపోవడం అనమాట. ఓకే, గో మిస్సింగ్ అంటే తప్పిపోవడం. ఇది కూడా మనం ప్రజెంట్ పర్ఫెక్ట్లో రాస్తున్నాం కాబట్టి గో కాస్త గో వెంట్ గాన్ V3 కాబట్టి. Okay, and hundreds have gone missing, వందలాది మంది తప్పిపోయారు. Okay, more than 400 people have died and hundreds have gone missing. తర్వాత దేశంలో అత్యవసర పరిస్థితి విధించారు. ఓకే, ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే అత్యవసర పరిస్థితి అంటే a state of emergency. Okay, a state of emergency has been declared. Okay, declare చేయడం అంటే విధించడం అనమాట, ప్రకటించడం. Okay, a state of emergency has been declared in the country, దేశంలో కాబట్టి ఇన్ the country. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో చిక్కుకుపోయిన వారిని రక్షించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఓకే, అంటే ఫస్ట్ మనం ఇది రాద్దాం, సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. సహాయక చర్యలు అంటే రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి అంటే కంటిన్యూ అవుతున్నాయి అనమాట. అంటే rescue operations are continuing. Okay, rescue operations are continuing, సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. దేనికి? వారిని రక్షించేందుకు అంటే to save them, to save them. వారంటే ఎవరు? తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో చిక్కుకుపోయిన వారు అనమాట. అంటే ఇక్కడ చిక్కుపోవడం అంటే ట్రాప్ అయిన వాళ్ళు అనమాట. అంటే rescue operations are continuing to save them అంటే who trapped, ఎవరైతే చిక్కుకున్నారో వాళ్ళని. వీళ్ళు ఎక్కడ చిక్కుకున్నారు? తుఫాను ప్రభావిత ప్రాంతాలలో చిక్కుకున్నారు. అంటే rescue operations are continuing to save them who trapped in the cyclone affected areas. Okay, ఇది అన్నమాట. ఒకసారి మొత్తం చూస్తే చూడండి, వరదలతో అతలాకుతలమైన శ్రీలంకలో అంటే ఇన్ ఫ్లడ్ రావేజ్డ్ శ్రీలంక లేకపోతే in flood devastated Sri Lanka, Bharat Pakistan హెలికాప్టర్లు, helicopters from India and Pakistan రక్షణ చర్యలలో నిమగ్నమయ్యాయి. అంటే have been engaged in rescue operations. ఓ ఉమ్మడి కారణం అంటే ఏ కామన్ కాజ్ ఈ పాత శత్రువులిద్దరిని ఒకే చోటకు తెచ్చింది. ఓకే, ఓ ఉమ్మడి కారణం తెచ్చింది అంటే a common cause has brought ఎవరిని? ఈ పాత శత్రువులిద్దరిని అంటే these old rivals ఒకే చోటకు అంటే to the same place. Okay, a common cause has brought these old rivals or these old enemies to the same place.
దిత్వా తుఫాను శ్రీలంకను అతలాకుతలం చేసింది అంటే Cyclone Ditwah has devastated Sri Lanka. 400 మందికి పైగా ప్రజలు మరణించారు. More than 400 people have died. వందలాది మంది గల్లంతయ్యారు అంటే hundreds have gone missing. దేశంలో అత్యవసర పరిస్థితి విధించారు అంటే a state of emergency has been declared in the country. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో చిక్కుకుపోయిన వారిని రక్షించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి అంటే రెస్క్యూ ఆపరేషన్స్ are continuing. దేనికి? వారిని రక్షించేందుకు అంటే టు సేవ్ దెమ్. ఎవరాళ్ళు? తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో చిక్కుకుపోయిన వారు. కాబట్టి ఈ rescue operations are continuing to save them who trapped in the cyclone affected areas. Okay, ఇది అన్నమాట ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఏదో ఒకటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ లైక్స్ మరియు కామెంట్స్ మాకు ఎంతగానో అవసరం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you very much for watching Sai Academy.